హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఏమిటంటే ఆకుకూరలతో పులుసు అయితే చేస్తున్నాను అనమాట. ఆకుకూరలు అనగానే ఎక్కువగా మనం పప్పులో వేసి చేసుకుంటాము. అలా చేస్తేనే ఇంట్లో వాళ్ళు కూడా ఎక్కువగా తింటారు కాబట్టి. అలా కాకుండా ఇలా పులుసులా కూడా ట్రై చేసాము అంటే టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది, ఇంట్లో వాళ్ళు కూడా మంచిగా తింటారనమాట. ఇంతకు ఈ వీడియో చూసే ముందు మీ అందరూ కూడా ఫస్ట్ నా వీడియోనైతే, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో స్టార్టింగ్లో రియల్ సౌండ్ అయితే విన్నారు కదండి. నాకేంటంటే వీడియోకి వాయిస్ అనేది చెప్పకుండా యాజ్ it is నేను ఎలాగైతే వీడియో తీశానో అలానే పెట్టాలనే కోరిక అనమాట. కానీ అలా పెట్టాను అంటే నా ప్రతి వీడియోకి కంపల్సరీగా కాపీరైట్ అనేది పడిద్ది. ఎందుకు అంటే మా ఇంట్లో అయితే టీవీ 24 గంటలు ఆన్లోనే ఉంటుందన్నమాట. దానికి తగ్గట్టుగా బొమ్మలు, పిల్లలు చూసే బొమ్మలు ఉంటాయి కదా, అవి వస్తూనే ఉంటాయి. వాటి వల్ల తర్వాత ఏమన్నా ఎఫెక్ట్ అవుతుందేమో అని భయంతో సౌండ్ అంతా ఆఫ్ చేసి ఇంకా వాయిస్ అయితే చెప్పాల్సి వస్తుంది. నాకైతే నిజంగా వాయిస్ చెప్పడం అయితే అస్సలు ఇష్టం ఉండదు. వీడియో అయితే ఏదో ఒక విధంగా అష్ట కష్టాలు పడుతూ తీసుకుంటున్నాను, అలానే ఎడిటింగ్ చేసుకుంటున్నాను. ఇక వాయిస్ చెప్పే విషయానికి వచ్చేసరికి నాకు చాలా భయం వేస్తుందండి. ఎందుకంటే వాయిస్ చెప్పడానికి కూడా ఒక స్పెషల్ టైం అనేది పెట్టుకోవాలి. ఏ టైంలో పడితే ఆ టైంలో చెప్పాను అంటే పక్కన ఉల్లిగడ్డలు అమ్మేవాళ్ళు కానీ, ఆకుకూరలు అమ్మేవాళ్ళ మాటలు, లేదంటే నా బిడ్డ అయితే నా పక్కకు వచ్చి అరవటం, ఏది ఆ వాయిస్ చెప్పే టైంలోనే ఇవన్నీ జరుగుతాయి అన్నమాట అద్భుతాలు. వీటన్నిటికి తగ్గట్టుగా మా ఇంటికి పక్కనే వెహికల్స్ అయితే ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. వాటి సౌండ్ కూడా వినిపిస్తూనే ఉంటుంది మా ఇంట్లోకి. అందుకే మధ్యాహ్నం 1, 2 ఈ టైంలోనే వాయిస్ చెప్తాను. ఇంతకు ఆకుకూర పులుసు ఎలా చేస్తున్నానో ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు కదా, ఇప్పుడు చెప్తాను వినండి. నేనైతే తోటకూర ఇంకా చుక్కకూర రెండు కలిపి పులుసులాగైతే చేస్తున్నాను అనమాట. ఒక కట్ట తోటకూర తీసుకున్నాను, మీడియం సైజు. 2 కట్టలేమో చుక్కకూర తీసుకున్నాను. ఈ రెండు కూడా శుభ్రంగా నైటే తరిగి పెట్టేసేసి ఉప్పు నీళ్ళల్లో నానబెట్టి ఒక 2 మినిట్స్ మళ్ళీ అదంతా దేవేసి ఒక జాలీల గిన్నెలో అయితే వేసుకున్నాను.
ఏవైనా ఆకుకూరలు ఉన్నాయంటే నైటే నేను శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకుంటానండి. ఎందుకంటే మార్నింగ్ నేను 5కే లెగుస్తాను. మార్నింగ్ ఆకుకూరలు క్లీన్ చేయడం అంటే మామూలు విషయం కాదు, గంట టైం దానికే పడుతుందన్నమాట. అందుకే ఇంత టైం వేస్ట్ చేయడం ఎందుకని నైటే క్లీన్ చేసి పెడతాను. ఇంకా ఈ కుక్కర్లో నేనేమేమి వేశాను మీరు స్టార్టింగ్లో చూసే ఉంటారు కదా. టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇంకా కారం, పసుపు, లాస్ట్లో కొంచెం చింతపండు అయితే వేశాను. మీకు ఒకవేళ నచ్చితే కందిపప్పు ఒక పిరికెడు వేసుకోండి చాలు. మొత్తం ఇలా కలిపి పెట్టిన తర్వాత కుక్కర్ అయితే గ్యాస్ మీద పెట్టి హై ఫ్లేమ్లో పెట్టిన తర్వాత ఒక 5 విజిల్స్ అయితే కంపల్సరీగా రావాలి. అప్పుడే ఆకుకూరలు మెత్తగా అనేవి ఉడుకుతాయి. అంటే ఆకుని ముదురాక లేతాక దాన్ని బట్టి కూడా ఉంటుందండి. ఇక్కడ తెలంగాణలో తోటకూర అనేది కొంచెం ముదురుగానే ఉంటుంది. కాడలైనా ఆకులైనా ఎంతసేపు ఉడకబెట్టినా కానీ అవి అస్సలు ఉడకవన్నమాట. అందుకే నేను 5 విజిల్స్ అయితే రానిచ్చాను. ఇక మెత్తగా మెదిపిన తర్వాత సింపుల్గా ఇలా తాలింపు అయితే పెట్టేసేసాను. టేస్ట్ విషయానికి వస్తే టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ మా పాపకు లంచ్ కూడా పెట్టేసేసాను. తను ఆకుకూరలు తింటుంది కానీ ఫ్రైవి ఎక్కువగా తింటుందన్నమాట. ఇలా పులుసులాగా చేశాను అంటే కొంచెం తక్కువ, అందుకే నంచుకోవడానికి మిక్చర్ అయితే పెట్టాను. చూశారు కదండి, తోటకూర చుక్కకూర రెండు కలిపి పులుసు ఎలా చేశానో. మీరు కూడా ఇంట్లో కంపల్సరిగా ట్రై చేయండి. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఆకుకూరలలో గోంగూరను ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. కానీ గోంగూర అనేది పత్యం కూర కాబట్టి చాలామంది తినడానికి భయపడుతూ ఉంటారు. అలా గోంగూరను మిస్ అయ్యే వాళ్ళు ఇలా ట్రై చేయండి, సేమ్ గోంగూర టేస్ట్ లానే ఉంటుంది. Thank you for watching.